తొలగించాలని కేంద్రం నిర్ణయించింది. జీఎస్టీ కౌన్సిల్ కీలక నిర్ణయాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా వస్తు సేవల పన్ను విధానంలో కేంద్ర ప్రభుత్వం సంచలన మార్పులకు శ్రీకారం చుట్టింది. పన్నుల విధానాన్ని మరింత సరళతరం చేస్తూ ఇప్పటి వరకున్న 4 స్లాబుల స్థానంలో కేవలం 2 స్లాబులను తీసుకొచ్చింది. అదే సమయంలో విలాసవంతమైన, హానికరమైన వస్తువులపై ఏకంగా 40% ప్రత్యేక పన్ను విధించాలని నిర్ణయించింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన జీఎస్టీ మండలి సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దీని ప్రకారం ఇప్పటి వరకు అమల్లో ఉన్న 12%, 28% పన్ను స్లాబులను పూర్తిగా రద్దు చేశారు. ఇకపై దేశంలో 5%, 18% జీఎస్టీ స్లాబులు మాత్రమే కొనసాగుతాయి. ఈ మార్పులతో సబ్బుల నుంచి చిన్న కార్ల వరకు అనేక నిత్యావసర వస్తువులపై పన్ను భారం తగ్గి సామాన్యుడికి ఊరట లభిస్తుందని ప్రభుత్వం పేర్కొంది.
Common man and middle class items में hair oil, toilet soap bars, soap bars, shampoos, toothbrushes, toothpaste, bicycles, tableware, kitchenware and other household articles have all come to 5. Reduction of GST from 5% to nil. 5 से 0 में जाने वाले आइटम्स इंडिकेट कर रहा हूं। Ultra high temperature milk, the UHT milk, chhena और paneer, all the Indian breads will see nil rate.
Branded bread ఉత్పత్తులపై 5 నుంచి 18% మేర జీఎస్టీని తొలగించారు. పరాటాపై 18%, చపాతీ, యూహెచ్టీ పాలపై 5% రేటును ఎత్తివేశారు. నిత్యావసరాలైన టూత్ పేస్ట్, టూత్ బ్రష్లు, టాల్కమ్ పౌడర్, షాంపూలు, సబ్బులు, హెయిర్ ఆయిల్, బటర్, నెయ్యి, మాంసం, బిస్కెట్లతో పాటు షుగర్, కన్ఫెక్షనరీ, జామ్, ఫ్రూట్ జెల్లీలు, డ్రైనట్స్, ఐస్ క్రీమ్స్, పండ్ల రసాలు, కార్న్ఫ్లేక్స్ తదితర ఉత్పత్తులపై 18% జీఎస్టీ 5%కి తగ్గించారు.
Reduction of GST from 12% or from 18% to 5. इसमें फूड आइटम्स बहुत सारे हैं, नमकीन से भुजिया है, सॉसेस है, पास्ता है, इंस्टेंट नूडल्स है, chocolates, coffee, preserved meat, cornflakes, butter, घी, ये सब 5% में आ रही है।
ఇక వంటింటి వస్తువులు, గొడుగులు, సైకిళ్లు, వెదురు ఫర్నిచర్ వస్తువులు, ఫీడింగ్ బాటిళ్లు, టూత్ పౌడర్పై పన్ను 12% నుంచి 5%కి తగ్గించారు. ఇంటి నిర్మాణంలో వినియోగించే సిమెంటు పైన పన్ను 28% నుంచి 18%కి తగ్గనుంది. ఏసీలు, డిష్ వాషర్లు, టీవీలు తదితర ఎలక్ట్రానిక్ వస్తువులపైన ధరల భారం 28% నుంచి 18%కి దిగిరానుంది. ఇక ప్రతి మధ్యతరగతి కుటుంబానికి అత్యవసరమైన హెల్త్, లైఫ్ ఇన్సూరెన్స్లపై జీఎస్టీని పూర్తిగా రద్దు చేసి భారీ ఊరటనిచ్చింది. కొత్తగా ప్రవేశపెట్టిన 40% పన్ను స్లాబు పరిధిలోకి పాన్ మసాలా, సిగరెట్లు, ఇతర పొగాకు ఉత్పత్తులను చేర్చారు. వీటితో పాటు శీతల పానీయాలు, కెఫిన్ ఉన్న నాన్ ఆల్కహాలిక్ డ్రింక్స్ పై పన్ను 28% నుంచి ఏకంగా 40%కి పెంచారు. మరోవైపు 1200 సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న పెట్రోల్ కార్లు, 1500 సీసీ దాటిన డీజిల్ కార్లు, 4000 మిల్లీమీటర్ల కంటే పొడవైన అన్ని ఆటోమొబైల్స్ పై 40% జీఎస్టీ వర్తిస్తుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వివరించారు. అలాగే 350 సీసీ కంటే ఎక్కువ సామర్థ్యమున్న మోటార్ సైకిళ్లు, రేసింగ్ కార్లు, వ్యక్తిగత పడవలు, ప్రైవేటు విమానాలపై కూడా ఇదే పన్ను వర్తిస్తుందని తెలిపారు.
Are now at 18%. Dishwashing machines, small cars, motorcycles equal to or less than 350 cc are all now coming to 18.
పొగాకు ఉత్పత్తులు మినహా మిగిలిన అన్ని కొత్త పన్ను రేట్లు ఈ నెల 22 నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తాయని జీఎస్టీ మండలి స్పష్టం చేసింది. ఈ సంస్కరణలు ప్రజల జీవితాలను మెరుగుపరచడంతో పాటు ముఖ్యంగా చిన్న వ్యాపారులకు వ్యాపార సౌలభ్యాన్ని పెంచుతాయని ప్రధాని మోదీ ప్రశంసించారు.